ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలతో సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఈరోజు మెగా పేరెంట్ టీచింగ్ మీటింగ్ ఇక్కడ త్రీ పాయింట్ జీరో జరుగుతుంది. Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. Friends, ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు అయినటువంటి శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు mega parent teaching meeting three point zero జరుగుతుంది. ఈరోజు మన బినిగిరి గ్రామం అయినటువంటి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగిరి గ్రామంలో మన గవర్నమెంట్ స్కూల్లో మెగా పేరెంట్ టీచింగ్ మీటింగ్ జరుగుతుంది. అందుకోసం ఈరోజు ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. ఇప్పుడే పిల్లలు వచ్చారు. పిల్లలతో నేను చిన్నగా వీడియో తీసుకుంటున్నాను. పూర్తి వీడియో మీకు రావాలంటే లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చెప్పండి అందరూ, please subscribe, please comment, please like, please support చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా బినిగిరి గ్రామంలో ఉన్నటువంటి మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఎంట్రన్స్ గేట్ దగ్గర పేరెంట్స్ కు welcome board పెట్టినారు టీచర్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు
విద్యార్థుల తల్లిదండ్రులు మరియు teachers mega P T M three point zero ఆత్మీయ సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ ఇక్కడ ప్రేయర్ మొదటగా స్కూల్కి వచ్చిన తర్వాత ఉదయం తొమ్మిది గంటలకు ప్రేయర్ చేస్తున్నారు. దగ్గరుండి రాజశేఖర్ సారు, అలాగే హెడ్ మాస్టర్ సార్ అయినటువంటి శ్రీనివాసులు సార్ గారు ప్రేయర్తో మొదలు పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం పూర్తి వీడియో పెడుతున్నాను, ప్లీజ్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మెగా పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. పేరెంట్స్ అందరూ వస్తున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు. చూడండి, ఇప్పుడే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ హెడ్ మాస్టర్ సార్ గారు శ్రీనివాసులు సార్ గారు ఉన్నారు. ఆత్మీయ సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, అందరూ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ సమావేశమయ్యారు. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఫ్రెండ్స్, గ్రామ నాయకులు ఇక్కడ ప్రతి ఒక్కరూ హాజరైనారు. చూడండి ఈ సమావేశానికి బినిగిరి గ్రామ విద్యా కమిటీ చైర్మన్ పరమేష్ మామ దగ్గరుండి చూసుకొని కొద్దిగా పని ఉంటే వెళ్ళిపోయినారు. ఇక్కడ ఆత్మీయ సమావేశం కార్యక్రమం చూసుకొని వెళ్ళిపోయినారు. ఇప్పుడు కార్యక్రమం మొదలవుతుంది. ఇప్పుడే మా గ్రామానికి ఎంపీటీసీ అయినటువంటి సోమన్న మామ గారు రావడం జరిగింది. హాయ్ మామ.
మైక్ వస్తుంది. అటువంటి తల్లిదండ్రులకు,
ఫ్రెండ్స్, బినిగిరి గ్రామ హెడ్ మాస్టర్ సార్ గారు మాట్లాడుతున్నారు.
ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభస్వాగతం. ఈ శుభోదయాన నిర్వహణకు హాజరైనటువంటి అందరికీ శుభాభివందనాలు. ఈ కార్యక్రమం నిర్వహణలో భాగంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తూ చప్పట్లు కొట్టండి ఒకసారి ఎంపీటీసీ గారిని ఆహ్వానిస్తూ.
దగ్గర టేబుల్ దగ్గర.
తర్వాత పాఠశాల విద్యా కమిటీ వైస్ చైర్మన్ సోమనాథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. టీడీపీ మండల పూర్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి పిపి శేషాద్రి నాయుడు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు మనకు అల్పాహారంలో భాగంగా మనకు ఫ్రూట్స్ను అందించడం జరిగింది. మీరు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మీకు వాళ్ళు ఫ్రూట్స్ అందజేస్తారు. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ ఈ ఫ్రూట్స్ అందజేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, హెడ్ మాస్టర్ సార్ గారు వేదిక పైకి మన స్కూల్ విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి పరమేష్ మామ గారిని, అలాగే వైఎస్ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ మామ గారిని, మా బినిగేరి ఎంపీటీసీ అయినటువంటి సోమన్న మామ గారిని, అలాగే టీడీపీ మండల కార్యదర్శి అయినటువంటి శేషద్రన్న గారిని వేదికపైకి పిలిచారు. అందరూ వేదికపై కూర్చున్నారు. విద్యా కమిటీ చైర్మన్ అయినటువంటి పరమేష్ మామ కొద్దిగా పని ఉంటే ఇక్కడ అన్ని కార్యక్రమాలు చూసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువకులు, పూర్వ విద్యార్థులు, విద్యార్థిని తల్లిదండ్రులు అందరు రావడం జరిగింది ఈ కార్యక్రమానికి. ప్రతి ఒక్కరిని స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఇన్వైట్ చేయడం జరిగింది ఈ సమావేశానికి. ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం మొదలవుతుంది. పూర్తి వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఎండబెట్టుకోవడం వల్ల హాజరు శాతం తగ్గింది. విద్యా సామర్థ్యాల విషయానికి వస్తే గత సంవత్సరం నలభై ఏడు శాతం మంది విద్యార్థులు తమ తరగతికి సరిపడే విద్యా ప్రమాణాలను సాధించారు. కానీ ఈ సంవత్సరం లక్ష్యం ఎంతో స్పష్టంగా ఉంది. ఈ ఎఫ్ఎల్ఎన్ ప్రాజెక్టులో భాగంగా
ఫ్రెండ్స్, ఈ సమావేశానికి మా సచివాలయం విఆర్ఓ సార్ అయినటువంటి వీరేష్ సార్ గారు రావడం జరిగింది ఇప్పుడే ఈ సమావేశానికి. అలాగే welfare sir Somnath
vice chairman Somnath గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. లేచి నిలబడండి కొంచెం.
బాగా చదువుకోండి అని చెప్పు మామా, అంతే. పిల్లలు చెప్పేది ఏం చెప్తావు?
బాగా చదువుకోండి, బాగా చదువుకోండి పాప. ఇది అందరికి తల్లి తల్లి మాట విని బాగా బడికి రాని సంగతి చదువుకోండి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శేషాద్రి నాయుడు మాట్లాడుతున్నారు.
మీరు సార్ వాళ్ళు చెప్పినట్ల, హెచ్ఎం సార్ చెప్పినట్ల మీరు కొద్దిగా తల్లిదండ్రుల మాటలు మీరు కానీ కొద్దిగా విని సార్ చెప్పిన మాట కానీ బాగా ప్రోత్సహించుకొని ముందుకు వెళ్ళాలని, ఇంకా బాగా స్కూలు అభివృద్ధి కావాలని మా కోరిక.
తల్లిదండ్రులకు చెప్పు, తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా పంపాలి.
తల్లిదండ్రులు మీరు కానీ బాగా పంపండి అమ్మ. పొద్దున్నే ఆ పాపలకి మీరు అడగ అడగండి తల్లిదండ్రులు. పాపల్ని వచ్చిన వచ్చిన వెంటనే ఏం చెప్పినాడు సార్ వాళ్ళు, ఏం కథ అనేది మీరు కానీ అడగండి. Thank you.
Okay అన్న, thank you. Claps కొట్టండి. మా గ్రామ విఆర్ఓ సార్ గారు వీరేష్ సార్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేస్తున్న ప్రధానోపాధ్యాయులు గారికి, రాజకీయ నాయకులకి, టీచర్స్కి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఫస్ట్ ఫౌండే ఫస్ట్ ఫౌండేషన్ మీ నుంచే స్టార్ట్ అవుతుంది.
రాజశేఖర్ సార్ మైక్ వాడే.
చిన్నపిల్లలకి ఏం చేసినా ఈ వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకే పిల్లలకి మనం ఫస్ట్ ఇది ఉంటుంది కాబట్టి మీరు ఇప్పుడే బాగా చదువుకొని ఇప్పుడే పునాదులు వేసుకోవాలా. తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి అంటే ఉండదు. ఈ మీరు అనుకున్నట్టు మన ప్రభుత్వ స్కూల్లో ఈ ఫెసిలిటీస్ గవర్నమెంట్ స్కూల్లో అయితే ఉండవు. అక్కడ ఇరుకు ఇరుకుగా ఉంటాయి, అసలు వెంటిలేషన్ ఏమి ఉండదు. ఎన్నో వేలు ఖర్చు పెట్టి మీరు చదివిస్తున్నాం కానీ అంతవరకు అయితే ఉండదు. మీ గవర్నమెంట్ ఆల్రెడీగా మీకు.
బాలకృష్ణ
ఫ్రెండ్స్, ఇప్పుడే మా గ్రామ టీడీపీ సీనియర్ నాయకులైనటువంటి నీళ్లు వెంకటేష్ మామ గారు ఇప్పుడే ఈ సమావేశానికి హాజరయ్యారు. హెడ్ మాస్టర్ సార్ గారు గౌరవంగా ఆహ్వానించినారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే బినిగేరి సీనియర్ నాయకులు టీడీపీ వెంకటేష్ మామ గారు మాట్లాడుతున్నారు పిల్లల్ని ఉద్దేశించి.
ఈ పిల్లల్ని తయారు చేసి పంపించే బాధ్యత తల్లిదండ్రులు అయితే, ఇటుకు వచ్చినాక మన హెడ్ మాస్టర్ గారు పరిగణనలో తీసుకొని పిల్లల్ని ఎట్లా వస్తారు, ఎలా ప్రోత్సాహం వస్తారు, ఏ పద్ధతిలో నా పాటిస్తారు. మొన్న ఆగస్టు పదహైదు రోజున మన కొండమీద శ్రీనివాసం ఆయన పదో తరగతి పిల్లలు పదిహేను ఎవరైతే పాస్ అవుతారో ఫస్ట్ ప్రైజ్ పద్నాలుగు వేలు, రెండో ప్రైజ్ పదివేలు. అదే చొప్పున అందరూ పద్ధతితో పాస్ అయ్యి ఆ బహుమతి పొందాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, thank you మామ.
రాజశేఖర్ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరూ మాట్లాడతారు,
ఫ్రెండ్స్, మా గ్రామ సచివాలయం వెల్ఫేర్ వరప్రసాద్ సార్ గారు మాట్లాడుతున్నారు పిల్లల్ని ఉద్దేశించి.
బాగా చెప్పండి, trending విషయాలు చెప్పండి.
ఫ్రెండ్స్, ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారు హెడ్ మాస్టర్ సార్ గారు మాట్లాడడానికి. మొదటగా స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి శ్రీనివాసులు సార్ గారు విద్యార్థుల గురించి చాలా చక్కగా మాట్లాడారు. విద్యార్థులతో తల్లిదండ్రులు ఎలా ఉండాలి, టీచర్స్ ఎలా ఉండాలి, ఎలా చూసుకుంటే పిల్లలు బాగుపడతారనే దాని గురించి చాలా చక్కగా చెప్పారు. తర్వాత విద్యా కమిటీ వైస్ చైర్మన్ అయినటువంటి సోమనాథ్ మామ గారు చాలా చక్కగా చెప్పారు, బాగా చదువుకోవాలని. తర్వాత ఆస్పరి మండల కార్యదర్శి అయినటువంటి శేషేద్రన్న గారు కూడా చాలా చక్కగా చెప్పారు పిల్లల్ని ఉద్దేశించి. రోజు రోజు బడికి పంపించాలి పిల్లల్ని, అలాగైతేనే మన పిల్లలు విద్యా బోధన చాలా చక్కగా ఉంటుందని చెప్పారు. తర్వాత మా సచివాలయం V R O sir, welfare sir Varaprasad sir, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు వెంకటేష్ మామ గారు కూడా చాలా చక్కగా చెప్పారు విద్యార్థిని విద్యార్థుల గురించి, అలాగే తల్లిదండ్రుల గురించి, టీచర్స్ మీరు బాగా చెప్పాలని టీచర్స్ కూడా చెప్పారు. ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వడం జరిగింది. హెడ్ మాస్టర్ సార్ గారు చాలా చక్కగా మాట్లాడారు ప్రతి ఒక్కరు కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.